నమస్తే, నేను సిరి. సో ఈరోజు చూసుకున్నట్టయితే ఏదైతే అసలు మనము వినొద్దు, ఇలాంటివి జరగొద్దు అని చాలాసార్లు అనుకుంటాం, కానీ అయినా కూడా కొన్ని కొన్ని చోట్ల ఇలాంటివి రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఈరోజు చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఏదైతే ప్రధాన అర్చకులను మనం మాట్లాడతామో రంగరాజన్ గారిని, కొంతమంది ఆయనని చాలా అవమానపరిచేలాగా కొన్ని చర్యలు అయితే చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఎందుకు అలా చేశారనేది కూడా మనకు తెలి తెలుసు. ఏంటంటే రామరాజ్యం, అసలు రామరాజ్యానికి సపోర్ట్ చేయాలని అడగడం ఏంటి, అసలు ఏం ఏ ఆలోచనతో వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఇరవై మంది దాకా వెళ్ళడం, తనని అలా ఇబ్బంది పెట్టడం, అది అసలు ఎంతవరకు కరెక్ట్ అసలు? సో ఇలాంటివి అసలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు ఏంటి ఈ రామరాజ్యం అంటే ఏంటి, ఎందుకు వీళ్ళు ముందుకు వచ్చి ఇలాంటివి చేస్తున్నారు, అసలు వాళ్ళ ఎజెండా ఏంటి? సో ఈ విషయాన్ని మనకి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీతమ్మ వారి కొడుకు, లక్ష్మీ నరసింహ బిడ్డ Raghava Satish Sharma గారు. నమస్కారం గురుజీ.
శుభాశీస్సులమ్మా.
గురుజీ, ఇక్కడ ఏంటంటే మనము దేవుడి దగ్గరికి, దేవుడికి భక్తులకి మధ్యలో అర్చకులు, పూజారులు అని చెప్పి మనం మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
ఖచ్చితంగా. అవును
వాళ్ళని మనము దేవుళ్ళతోనే కొలుస్తాం.
అవును.
దేవుడే మీరు దేవుడు అని చెప్పి మనం కాళ్ళకి సాష్టాంగ నమస్కారాలు పెడతాం, నమస్కారాలు పెడతాం. అట్లాంటి ఒక పూజారినే కావచ్చు, అర్చకుడే కావచ్చు, అలాంటి ఒక వ్యక్తిని మాకు శ్రీరామరాజ్యం దానికి మీరు సపోర్ట్ చేయాలి కాదు అన్నందుకు తనని అట్లా అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏంటి ఇప్పుడు ఎట్టుపోతుంది ఈ కాలం అసలు?
నాన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఒక మాట చెప్తా. ఈ రామరాజ్యం అనేది సినిమా టైటిల్గా బాగుంటుంది, ఆల్రెడీ వచ్చేసింది. రామరాజ్యం అంటే శ్రీ సీతారామచంద్ర స్వామి త్రేతాయుగంలో చక్కగా ఆయన పరిపాలించాడు. శ్రీరామరాజ్యం అంటే ఏమిటో చూపించాడు. యుగమే అయిపోయింది, ఇది కలియుగం. అంటే తిరుమల కొండ మీద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అడుగు పడడంతోనే కలియుగం మొదలైంది. ఈ కలియుగాంతం వరకు కలి యొక్క యుగాన్నే చూస్తాం తప్ప రామరాజ్యం చూడము చూడము. ఇది కలియుగం అంటే మంచి చెడు, లాభం నష్టం, కష్టం బాధ, కన్నీరు, హీనం ఘోరం అన్నీ ఉంటాయి కలియుగం కదా.
గురుగారు,
ఈ రామరాజ్యం అనేదాన్ని పదం బాగుంది కదా, దీన్ని హైలైట్ చేసుకుంటూ మనం బాగుపడదాం అనుకునే కొన్ని దుష్టశక్తులు ఉంటాయి చూసావా, వాళ్ళు స్వార్థం కోసం చేసేటటువంటి ఒక ప్రక్రియగానే భావించాలి.
ఇంతకు వీళ్ళకి శ్రీరామరాజ్యం అంటే అసలు వీళ్ళకి తెలుసు అంటారా? అసలు తెలుసు అంటారా ఇప్పుడున్న?
శ్రీరామరాజ్యం అంటే తెలిస్తే రంగరాజన్ మీదకి అలా వెళ్ళరుగా.
శ్రీరామరాజ్యం అంటే నిజంగా వీళ్ళకి తెలిస్తే, అసలు రామరాజ్యం అంటే ఏమిటో తెలిస్తే, రాముని తత్వం అంటే ఏమిటో తెలిస్తే, రాముడి గురించి తెలిస్తే ఆ రకమైన చర్య చేస్తారా? చెయ్యరు. అంటే గోముఖ వ్యాఘ్రాలు అంటారు. అంటే గోవు యొక్క రూపంతో కనబడుతున్నటువంటి నక్కలు, కుక్కలు, తోడేళ్ళు, పులులు అంతే. లేకపోతే ఏమిటమ్మా ఈ పైశాచిక చర్య? ఇప్పుడు నాలుగు శ్లోకాలు చెప్పినంత మాత్రాన కూడా బ్రాహ్మడు అవడు. నేను మీ మాధ్యమంలో చూసా, ఒక ముస్లిం యువతి శివ పంచాక్షరి మంత్రాన్ని, లింగాష్టకాన్ని అద్భుతంగా చదువుతోంది. ఇప్పుడు ఆమె కనుక కట్టు బొట్టు అంతా మారిస్తే హిందూ అనుకుంటారుగా. అంటే నేను ఏమని చెప్తున్నానంటే, భగవంతుణ్ణి పూజించడానికి మతాలతో సంబంధం లేదు. ఎవరి దైవం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఈ రామరాజ్యం అనే పేరుతో ఏదైతే చేస్తున్నారో ఇది స్వార్థపూరిత ప్రయోజనాల కోసం తప్ప వీళ్ళు చేసేది లేదు, చచ్చేది లేదు. అమ్మ ఒక మాట చెప్పు, నిత్యం ఏదో ఒక హింసాత్మకమైన ఘటనలు జరుగుతున్నాయి, నిత్యం ఏదో ఒక బాధ జరుగుతూనే ఉంది, నిత్యం ఏదో ఒక ధర్నా, దొమ్మి, కొట్లాట, దొంగతనం జరుగుతూనే ఉన్నాయి. ఎలా నువ్వు అనుకుంటావు రామరాజ్యం పాలిస్తానని? ఇది కలియుగం, అది త్రేతాయుగం. సంబంధం ఉందా అసలు ఏమన్నా? నేను పాలిస్తాను, నేను రామరాజ్యం ఇది స్థాపిస్తాను, ఇవన్నీ తన యొక్క గుర్తింపు కోసం చేసేటటువంటి ఒక యుద్ధం తప్ప అది నిజం కాదు. ఎందుకంటే గడచిన కొన్ని నెలల క్రితం ఆ మనిషి తరపున ఏదో వీరసింహారెడ్డి సినిమా పేరులాగా, ఆ టైటిల్ లాగా బాగుంది ఆ పేరు, ఆ మనిషికి సంబంధించిన కొంతమంది రావడం జరిగింది నా దగ్గరికి. గురుగారు మీరు అన్నీ జరగబోయేవి ముందే చెప్తారట, ఏ మీరేం చెప్తే అదే అవుతుందిట, కాబట్టి మా సారు మీకు ఒక అవకాశం ఇచ్చారు. అదేమిటి అంటే మీరు వచ్చి మాతో జాయిన్ అయితే నెలకి ఐదు లక్షలు, ఒక ఇన్నోవా కారు, ఒక మంచి బిల్డింగు అన్నీ ఇచ్చి నలుగురు గార్డులను ఇచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటారట, మీరు వస్తారా అని అడిగారు. అసలు ఎవరు మీరు? మేము రామరాజ్య సైనికులం, త్రేతాయుగం నుంచి వచ్చారా అని అడిగారు. అంతే కదమ్మా. అంటే ఇలాంటి పిచ్చి పిచ్చి వాటి మీద ఆశ లేదు, వ్యామోహం లేదు, కోరిక లేదు. నాకెందుకురా మీ డబ్బు, బంగళా, నా బొంద, ఏం అవసరం లేదు. ఒకానొక టైంలో నాకు కొన్ని జాగ్రత్తల కోసం ప్రోటోకాల్ ఉండింది, అది కరోనా టైం అయినా తర్వాత అయినా ఉండింది. ఇప్పుడు నాకు ఆ ప్రోటోకాల్ కూడా అవసరం లేదని నేను వద్దనుకున్నా, అన్నీ నాకేం వద్దనుకున్నా. మౌనంగా ప్రశాంతంగా సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగా సేవ చేసుకుంటున్నా చాలు. మీరంటున్న రామరాజ్యం అనేది జరగదు, అది కేవలం ఒక సమయం వరకే ఉంటుంది, తర్వాత దానికి ఉండదు. మీ సారికి అంతగా కోరికుంటే ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ పరంగా ఎన్నికలకు వెళ్ళి ఎన్నికల్లో పార్టీని గెలిపించి ముఖ్యమంత్రి అయ్యి అప్పుడు రాష్ట్రాన్ని రామరాజ్యం గుర్తొచ్చేలాగా పరిపాలించమను.
గురుగారు నాకు ఇక్కడ అర్థం కాదంటే ఇప్పుడు వీళ్ళు స్వలాభాల కోసం అంటే డబ్బులు అంటే ఈజీ మనీ, ఈజీ ఎర్నింగ్ అనుకోవాలి.
అంతేగా, అంతే అంతే అంతే.
ఇలాంటి వాళ్ళు ఇట్లా ఇరవై ముప్పై మంది గుళ్ళల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అర్చకుల మీద దాడి చేస్తే వాళ్ళకి చెడు జరుగుతుందనే ఐడియా ఉండదా? అంటే మూర్ఖంగా ఆలోచిస్తున్నారు అనుకోవాలి. ఇది ఎట్లా?
అంటే ఇది కేవలం ఒక గుర్తింపు కోసం చేసినటువంటి ఘటన. ప్రజలు మన వంక చూడాలి, మన గురించి తెలుసుకోవాలి, మనము కరెక్టో కాదో వాళ్ళకి తెలియాలి, మనం చేసే ప్రతి పని ప్రజల్లోకి వెళ్ళాలి, మనం ఎవరి కోసం ఆరాటపడుతున్నాం, రాముల వారి కోసం ఆరాటపడుతున్నాం, అసలైన హిందువులం మనమే, మనమే రేపు రామరాజ్యం స్థాపించబోయేది అని అందరికీ తెలియాలి అంటే ఈ అన్యమతమైనటువంటి విధానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి తీయాలి. మనకొచ్చినది వాళ్ళకి రాదు, మనం మాట్లాడేది వాళ్ళు చెప్పలేరు. ఇది బయటికి తీసి అందరికీ ఆలోచింపజేయాలి. ఓహో వీళ్ళు అసలు బ్రాహ్మలే కాదు కానీ అర్చకులుగా ఉన్నారు అని అప్పుడు అందరూ అనుకుని మనల్ని సపోర్ట్ చేస్తారనే పిచ్చి ఆలోచనలు. అమ్మ వాళ్ళు చెప్పినవి కాదు, భగవద్గీతలో ఉన్నవి వాళ్ళు మాట్లాడారు. భగవద్గీత ఎవరిది? శ్రీ మహా విష్ణువు యొక్క రూపమైన శ్రీకృష్ణ పరమాత్ముడిది.
శ్రీకృష్ణుడు.
అవునా? వీళ్ళెవరు? రామరాజ్యం అని అంటున్నారు, భగవద్గీతలో శ్లోకాలు చెప్తున్నారు. ఏమన్నా పొంతనుందా? ఏమన్నా పొంతనుందా? అయితే రంగరాజన్ అనబడేటటువంటి వ్యక్తి భయానికి లోనై, కంగారుకి లోనై, దడతో బాధపడి ఇబ్బంది పడి వాళ్ళందరి నోట్లలో నోరు పెట్టే కన్నా నోరు మూసుకొని కూర్చోవడం నయమని కాముగా కూర్చున్నారు తప్ప భాష రాక కాదు, జ్ఞానం లేక కాదు, భగవంతుడంటే తెలియక కాదు.
ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
నేను చిలుకూరుతో నా అనుబంధం కొన్ని సంవత్సరాలు చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నప్పుడు నేను ప్రతి గురు శుక్ర శని ఆది నా హీరో పుక్కు బండి మీద అక్కడికి వెళ్ళి, చిన్న బండి, అక్కడికి వెళ్ళి స్వామివారికి చక్కగా అన్ని కార్యక్రమాలు అన్ని సేవలు చేసి నా అంగవస్త్రంతో విగ్రహాన్ని మూల విరాట్ని నా చేతులతో శుభ్రపరిచి అన్ని పనులు చేసి వచ్చేటప్పుడు అక్కడ ఆ స్వామివారి యొక్క భూముల్లో పండేటటువంటి కూరగాయల్ని అక్కడ శ్రీనివాస్ అని ఉంటాడు, ఉన్నాడు ఇప్పుడు కూడా, పెద్ద వయసు అయిపోయింది.
ఏంటంటే
ఆ మనిషి నాకు అవన్నీ ఇచ్చేవాడు, నాకు అవన్నీ తెచ్చుకున్నవాడిని నేను. దైనందిన జీవితంలో నా జీవితంలో వచ్చిన మార్పుల వల్ల ఎంత దూరంగా ఉన్నా అప్పుడప్పుడు వెళ్ళి దండం పెట్టుకుంటా. కానీ జరిగిన చర్య మాత్రం హేయం, నీచం. అర్చక ఇప్పుడు రంగరాజన్ని ఒక్కడిని కాదమ్మా, అర్చక బృందానికి భద్రత లేదు అని చూపించారు.
చూపించారు. అవును గురుగారు, ఏ ఇప్పుడు ప్రతి ఒక్కరు భయపడాల్సిందే.
ఏ ఆలయంలో కూడా అర్చకుడు బందోబస్తుతో రాడు, ఎక్కడికి పోడు. వచ్చాడా, స్వామివారికి చేసుకున్నాడా, భక్తులకి ఒక మార్గదర్శిగా మంచి చెడు చెప్పాడా, జాతకాలు చెప్పాడా, ముహూర్తాలు పెట్టాడా, అంతేనమ్మా.
భక్తులకి
అంతకు మించి ఏమీ తెలియని ఒక అర్చకుణ్ణి ఆ రకంగా బాధ పెట్టడం ఎంతవరకు ధర్మం?
నిజంగానే ఆ అర్చకులు డబ్బులు బాగా తీసుకుంటున్నారు కాము అంటే తప్పుగా చేస్తున్నారు అంటే వేరే విషయం. కానీ దే ఎప్పుడు మనం అక్కడికి వెళ్ళినా కూడా ఎంత చక్కగా చెప్తారు గురూజీ. అసలు దేవుణ్ణి కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి మొక్కండి, మూర్తిని చూడండి అని ఎంత చక్కగా వివరిస్తారు మనకి.
ఇప్పుడు కదా. సో ఇప్పుడు ఆ రామరాజ్యం అనబడేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా రామరాజ్యాన్ని కోరుకున్న వాళ్ళైతే, నిజంగా రాముల వారి యొక్క భక్తులే అయితే, నిజంగా ధర్మం తెలిసిన వాళ్ళైతే మరి ఎందుకు పారిపోయారు అందరూ? ఎవరో ఒకడే వచ్చాట కదా దొరికినవాడు, మిగతా వాళ్ళంతా ఎందుకు పారిపోయారు? రాముడి కోసం సైనికులు ఏరి?
ఏరి
దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందేంటి? స్వలాభం కోసం స్వార్థపూరితంగా ఆలోచన చేసి పాజిటివ్గా మనం వెళ్ళం, నెగిటివ్గా అయితే ప్రపంచం మొత్తం తెలుస్తాం, కాబట్టి మనం ఇలా చేసి చద్దాం అనుకుని చేశారేమో అనుకుంటున్నా. లేకపోతే పోయి పోయి ఆ అల్ప బ్రాహ్మణుడు అర్చక యొక్క విధానాన్ని ఈ రకంగా హింసించడం ఎంతవరకు ధర్మం? నన్ను అడిగితే ముందు వాళ్ళతో పాటు చిలుకూరు ప్రజల్ని కూడా ఈత పెత్తం తీసుకొని కొడతా. అరే అక్కడ ఉండి మీరు వ్యాపారాలు చేసుకొని పిల్లలకి చదువు సంధ్యలు చెప్పించి మీ జీవితాల్ని తీర్చిదిద్దుకోవడానికి దారి చూపించినటువంటి ఆ అర్చక స్వామి మీద దాడి జరుగుతుంటే మొద్దు నిద్రపోతున్నారా అంతా? అరే ఆ డబ్బులు కట్టందే, టికెట్ ఇవ్వందే, నువ్వు టోల్ గేట్ ఎత్తి కారు కూడా నువ్వు లోపలికి పంపు. అటువంటిది ఇంతమంది లోపలికి వచ్చేలా జరిగింది అంటే ఈ మీరందరూ చూస్తూ ఎలా ఊరుకున్నారు అంటే మీరు ఇందులో భాగస్వాములా? ముందు చిలుకూరు బాలాజీ యొక్క పరిసర ప్రాంగణంలో ఉన్న వాళ్ళంతా వెళ్ళి ఈ వచ్చి దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాలి. అలాగే న్యాయ వ్యవస్థ కళ్ళు తెరవాలి. ఆ దౌర్భాగ్యుడు మాట్లాడిన మాటలు న్యాయ వ్యవస్థని అవమానపూరితంగా ఉన్నాయి. వాడి మీద కేసు పెట్టి చచ్చేదాకా లోపల పెట్టాలి వాడిని. ఏ న్యాయ వ్యవస్థ అంటే అంత తేలికగా ఉందా వీళ్ళందరికీ? చట్ట వ్యవస్థ అంటే అంత తేలిక? అరే సుఖం, సంతోషం, ఆనందం ఈ మూడు లేని ఒకే ఒక డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంటు.
అంటే చర్యలు తీసుకోరంటారా మరి ఇప్పుడు?
ఇప్పుడు చర్యలు తీసుకుంటారు, ఇవి సరిపోవు. ఈ రామరాజ్యం సైనికులు అనబడేటటువంటి వీళ్ళందరికీ హైందవ సాంప్రదాయం ఒక్కటే, హైందవం అంతా ఒక్కటే. హిందూ మతంలో ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని రకాల శాఖలు ఉన్నా కూడా భగవంతుడు ఒక్కటే అని తెలియపరచాలి.
రైట్ గురు, ఇక్కడ ఒక చిన్న ప్రశ్న గురించి. ఇక్కడ ఏంటంటే చాలా వరకు శ్రీరామరాజ్యం అంటారు. అంటే రాముడు, విష్ణువు, వెంకటేశ్వర స్వామి అంటే శివుడు వేరే అన్నట్ట ఏంటి అసలు? ఇక్కడ నాకు ఇక్కడ అర్థమే కాదు ఎందుకు ఇలా.
హరిహరుడు వేరు వేరు కాదని నిరూపించాడు కదమ్మా. హరిహరులు వేరు కాదు. పరమశివుడు తనకి తనలో అర్ధభాగం పార్వతికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు ఎందుకయ్యాడు? ఒరే పిచ్చిముండా కొడకల్లారా, బంగారం లాంటి భార్య మీకు ఉన్నప్పుడు ప్రథమ స్థానం సగభాగం భార్యకిచ్చి తర్వాత మీ దిక్కుమాలిన చోటకి వెళ్ళండి, తర్వాత మీరు మీ లవర్లు మీ పిండాకుడు మీరు చూసుకొని చావండి, కానీ భార్యకి మాత్రం ప్రథమ స్థానం నేను ఇస్తున్నాను, నన్ను చూసి చావండి. మళ్ళీ ఇక్కడ అంటే పరమశివుడు కూడా ఇద్దరు ముగ్గురు పెళ్ళాలి కదా అంటారు అనేవాళ్ళు ఉన్నారమ్మా ఇప్పుడు
అవును, కానీ ఆ గంగా అమ్మ తల్లి తల్లిది చరిత్ర తెలియని వాళ్ళు అట్లా మాట్లాడతారు.
కదా. సో ఇప్పుడు విషయం ఏంటంటే భార్యకి ప్రథమ స్థానం ఇవ్వాలి అని చెప్పిన వాడు పరమ పరమశివుడు. తనలో అర్ధభాగాన్నిచ్చి తనలో కలుపుకొని అర్ధనారీశ్వరుడు అని అన్నారు. అర్ధనారి ఈశ్వరుడు, తొలుత ప్రాధాన్యత తనకే ఉంది.
ఈశ్వరుడు నారి.
సీతారాములు అన్నారు, లక్ష్మీ నారాయణులు అన్నారు, పార్వతీ పరమేశ్వరులు అన్నారు. స్త్రీ యొక్క గొప్పతనం చూపించారుగా. పరమ పూజ్యులైన భగవత్ స్వరూపాలే చూపించినప్పుడు మానవ ముండా కొడుకులో మేమెంతమ్మా?
కానీ అయినా ఇప్పటికీ దాడులు ఇవన్నీ
జరుగుతాయి, ఇవి జరుగుతాయి, ఇవి జరుగుతూనే ఉంటాయి. Because కలియుగం, కలియుగం ఇలా ఉంటుందని ముందే చెప్పడం జరిగిందిగా. రానున్న కలియుగం పరమ నీచ నికృష్ట దరిద్ర దౌర్భాగ్యపు విధానాలు ఉంటాయని శ్రీమద్ వరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు కదమ్మా. నేనంటే నా బొంద ఎంతమ్మా, తామరాకు మీద నీటి బుడగ లాంటిది నా జీవితం, పరమ అల్పుణ్ణి. నేను చెప్పడం ఏమిటి, మహామహులు ఎంతోమంది చెప్పారు. సో భార్యకి ప్రథమ స్థానం ఇచ్చి అర్ధనారీశ్వరుడిని చూపించి తర్వాత వేసే వెధవేషాలు వేసుకొని చావండి అన్నాడు. అవునా? అది పక్కన పెట్టు. హరిహరులు ఒకటే నిరూపణ అయ్యిందిగా మణికంఠ ఉద్భవంతో. అయ్యప్పకి జన్మ ఇచ్చి హరిహరులు వేరు కాదు అని శ్రీ మహావిష్ణువు నిరూపించాడుగా. ఇంకా ఎక్కడ చచ్చిందమ్మా? రాముని అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఒకటిది.
అవును.
ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క అవతారం నాంది పలికి ఆ అవతార రూపాన్ని వచ్చినందుకు కారణం తెలిపి అవతారాన్ని పూర్తి చేశాడు ఆ భగవంతుడు.
అయినా దేవుళ్ళను కూడా వేరు చేసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఇట్లా ఈ దేవుడు
పబ్లిసిటీ కోసం అమ్మా ఇదంతా దేనికనుకుంటున్నావు? ఇలా చేస్తే తొందరగా అందరికీ తెలుస్తుంది. అందులో వంద మంది తిట్టినా పది మంది మన మాట నమ్మకపోతారా, మన వైపు రాకపోతారా? ఇప్పుడు డిమాండ్ తగ్గిపోయింది అనుకో, ధర తగ్గించేస్తారు.
రైట్.
డిమాండ్ తగ్గితే ధర తగ్గించేస్తారు. సో ధర పెరు ఎప్పుడు పెరుగుతుంది? డిమాండ్ పెరిగితే. సప్లై ఆపేస్తే డిమాండ్ పెరుగుతుంది, అప్పుడు ధర పెరుగుతుంది.
ధర పెరుగుతుంది.
ఈ వ్యాపార సూత్రం ఇందులో కూడా పెట్టి తెచ్చారు.
దేవుళ్ళకు కూడా పెట్టేశారు.
ఖచ్చితంగా ఇప్పుడు భగవంతుడు తీసుకోవడం మొదలు పెడితే ఎవడమ్మా ఒక అరటిపండు ఇస్తాడు ఎవడన్నా?
లేదు.
నా వైద్యం పెట్టు, తర్వాత మన తర్వాత మనమేగా తించొచ్చేది, ఏమవుతుంది?
ఒకవేళ దేవుడు తినడం స్టార్ట్ చేస్తే ఏది ఉండదు. అందులో సినిమాలో దేవుడికి జుట్టిచ్చిన తర్వాత రాదు అంటే ఎవరైనా ఒక్కరైనా ఇస్తారా అని చెప్పేసి.
ఖచ్చితంగా. ఎందు ఇప్పుడు ఇంకొకటి, ఆ రాకపోతే రాబోయింది విగ్గులు లేవా? అంతే, రాకపోతే రాబోయింది విగ్గులు లేవా? పెట్టుకుంటారుగా. ఇప్పుడు నాది బట్ట బొర్రే మొత్తం ఊడిపోయింది అనుకో, మా ఆవిడ ఏమండి మీరు కూడా పెట్టుకోండి కొంచెం అందంగా కనపడండి అంటే పెట్టుకుంటా, తప్పేముంది? నా భార్యకి నేను ఎలా కనపడాలో నేను అలా కనపడతా. మీరు ఎక్కడికన్నా ఎట్టకన్నా పోయి చావండి, నా పక్కనకు వచ్చేటప్పుడు pant shirt jeans pant T shirt వేసుకోండి అంటుంది, వేసుకుంటా. నేను సన్యాసిని కాదు, సన్నాసిని కాదు, తప్పకుండా వేసుకుంటా. కాబట్టి ఏదైనా సరేనమ్మా, మనని బట్టే ఉంటుంది. భగవంతుడు తీసుకో తీసుకోడు కాబట్టి ఇస్తున్నారు. ఆయన తీసుకోవడం మొదలు పెడితే చిల్లి గవ్వ కూడా ఇవ్వరు.
రైట్. సో ఈ రకంగా ఇప్పుడు మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే వీళ్ళకి మీరు ఏమని చెప్తారు?
నేను ఒక్కటే అడుగుతున్నా, అసలు ఈ రామరాజ్యం అనబడేటటువంటి ఆ సోకాళ్ళు టీము నాకు గనక కనబడితే నా ప్రశ్నలకి సమాధానం చెప్తే చాలు. వాళ్ళ సమాధానాల్లో ధర్మం ఉంటే అప్పుడు నేను చెప్తా ఏం చేయాలో. కానీ ఇది కాదు, రామరాజ్య యుగం అయిపోయింది, ఇది రామరాజ్యం కాదు, నువ్వు నిలబట్టలేవు. కావాలంటే ఒక పార్టీ పెట్టి మొత్తం అన్ని వైపులా నీ మనుషుల్ని పెట్టి గెలిపించుకొని పార్టీని ముందుకు తీసుకెళ్ళి నువ్వు ముఖ్యమంత్రివై నీ రాష్ట్ర పరిపాలన రామరాజ్యాన్ని తలపిస్తోంది అన్నట్టుగా ఉండు, ధార్మికంగా ఉంటుంది. ఇది పైశాచికంగా ఉంది. మీ మాధ్యమం ద్వారా చెప్పేది ఒకటేనమ్మా, అరిచి మొత్తుకున్నా మనం రామరాజ్యంలో లేము, ఉండట్లేము, ఉండబోము. ఇది నిజం.
రైట్
ఎప్పుడు ఈ భారతావని మీద కలియుగంలో స్త్రీకి కష్టం కలగదో అప్పుడు రామరాజ్యం వచ్చినట్టే.
రైట్ గురుగారు.
అంతేనమ్మా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులమ్మా.